సిద్ధపడండి. చూడండి, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యిర్మీయా గ్రంథం కొన్ని విషయాలు నేను మీద నేను పెట్టాలని ఇష్టపడతా ఉన్నా. మొదటిగా దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ మీకును నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. సంతోషంగా చెప్పండి, అందరికీ వందన. దేవుడు మీ అందరినీ బలపరచును గాక. ఈరోజు ఈ స్థలం ముందు మనము నివసిస్తున్నామంటే ఇది మన సొంత ఆలోచనల నుండి వెలువడింది కాదండి. ఈరోజు ఈ భూమి మీద చాలామందికి చాలా ఆలోచనలు ఉంటాయి, చాలా విధములైనటువంటి తలంపులు ఉంటాయి. ఫలానా టైంకి ఫలానా స్థలములో ఉండాలి అని భావిస్తారు, కానీ ఆ స్థలాల్లో ఉండలేరు. కానీ ఈరోజు ఇంత క్షేమముగా ప్రభువుని స్తుతిస్తున్నాము అంటే లోకములో గనుల కంటే మనం గొప్పవారు, లోకములో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వారి కంటే మనం గొప్పవారు. ఎందుకు అంటే దేవుని యొక్క మందిరం అనగా ఏమిటంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నటువంటి మాట పరలోకపు గవిని అని వ్రాయబడింది. యాకోబు అంటాడు, ఇది చాలా భయంకరం. ఈ స్థలము ఎలాంటిది అంటే పరిశుద్ధ స్థలం, ఇది దేవుని యొక్క మందిరం, అనగా ఇది పరలోకపు గవిని. అంటే పరలోకమునకు మనము అడుగు పెట్టడానికి దేవుడు తెరచినటువంటి ద్వారం అంట. ఏంటంటే యేసు ప్రభువారు అన్నారు కదా, నేనే మార్గం అన్నారు. ఆయనే మార్గమై ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప ఎవరును కూడా తండ్రి ఎదుటకు చేరలేరు. అయితే ఆయన ద్వారా చేరవలసినటువంటి మానవుడు ఆ పరలోక రాజ్యములోనికి అడుగు పెట్టాలి అంటే దేవుని మందిరము అనేటువంటి ద్వారములో ఖచ్చితంగా ఏం చేయాలంట? నివాసం చేయాలి. కోరహు కుమారులు అంటారు కదా, అయ్యా నీ ఆభరణములు ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అంటారు. చూడండి ఎంతటి ఆసక్తో. ఈరోజు అలాంటి ఆసక్తి మనము కనపరిచినప్పుడు ఖచ్చితంగా మన జీవితాలు దీవెనకరంగా ఉంటాయి. మనకి ఎన్ని చింతలు ఉన్నప్పటికీ ఆ చింతలన్నిటినీ కూడా ప్రభు అంటున్నాడు, నా మీద వేసి మీరు ముందుకు కొనసాగిపోవాలి. మీ భారమంతా కూడా నా మీద వేయాలి. మీ భారము నా మీద వేసి మీరు కొనసాగినప్పుడు మీ భారమునంతటిని తొలగించి మీకు ఏం కలుగు చేస్తానన్నాడు? విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు. కాబట్టి మీ భారమునంతటిని కూడా ఎవరి మీద వేయాలండి? దేవుని మీద వేయాలి. చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదవండి బిగ్గరగా. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును. చాలండి. ఇక్కడ చదవబడినటువంటి లేఖనముల నుండి కొన్ని విషయాలు నేను మీ ఎదుట పెడతాను. జాగ్రత్తగా ప్రార్థన పూర్వకంగా ఉండండి.
దేవుని యొక్క చిత్తం ఖచ్చితంగా మన జీవితాలలో ఉండాలి. ఈరోజు ఏ మానవుడు కూడా సుఖముగా వారి యొక్క జీవితములు కొనసాగించుకోవడం దేవుని యొక్క చిత్తము లేకుండా అసాధ్యం. మనమందరం కూడా ప్రార్థిస్తూ ఉంటాం. ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క చిత్తమును ఎరిగి ప్రార్థించాలంట. ఎలా ప్రార్థించాలి? దేవుని యొక్క చిత్తము ఏదైతే ఉన్నదో ఆ చిత్త ప్రకారముగా మనం అడగాలి. దేవుడు అడగమన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అనేటువంటి మాట. మనం అడగాలి దేవుణ్ణి. అయితే అడిగేటువంటి విధానములో మనకిష్టం వచ్చిందల్లా అడగడం కాదు, కానీ దేవా ఇది నీ చిత్తమైతే నా జీవితములో ఇవ్వమని, నెరవేర్చమని అడగా. ఈరోజు కొన్ని కొన్నిసార్లు ఎందుకు మనము నిరాశపడిపోతున్నాం, కొన్నిసార్లు ఎందుకు మనము అసంతృప్తితో, ఎందుకు మనము మన జీవితాలలో తృప్తి పొందలేకపోతున్నాము అంటే దేవునికి ఇష్టకరములైన వాటిని మనం అడగలేకపోతున్నాం, మనకిష్టమైన వాటిని మాత్రమే అడుగుతున్నాం. అది దేవుని చిత్తమో కాదో దేవుని చిత్తమో పరీక్షించి అడగలేకపోతున్నాం. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ రాయబడినటువంటి విధానం ఏమిటంటే, అలసి ఉన్న వారి ప్రాణమును ఆయన ఏం చేస్తాడంట? తృప్తిపరుస్తాడు. దేవుడు ఈ రాత్రి ఇదే సందేశాన్ని మీ ఎదుట పెడతా ఉన్నాడు. ఈరోజు మీ అందరికీ కూడా ఒకవేళ వ్యక్తిగతంగా అనేక రకములైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఏలుబడి చేయొచ్చేమో, వేదనకరమైనటువంటి పరిస్థితులు గుండా మీరు నడిపించబడుతున్నారేమో, బ్రతుకులో అలసి సొలసిపోయారేమో. చూడండి, మీకుండేటువంటి వయసును బట్టి, అనుభవాన్ని బట్టి చాలా విధాలుగా మీరు అలసిపోయినటువంటి పరిస్థితి మీకు ఉందేమో. ఈ రాత్రి ఆలోచన చేయండి. అనేక రకములైనటువంటి సమస్యల చేత, అనేక రకములైనటువంటి ప్రశ్నలు మన జీవితాలలో ఏలుబడి చేస్తూ ఉన్నప్పుడు, నా అన్నవారే మనల్ని వెలివేసినటువంటి పరిస్థితుల్లో, మనకున్న వారే మన మనల్ని దూషించినటువంటి పరిస్థితుల్లో చాలాసార్లు మనం అలసిపోతామండి. అలసిపోయినప్పుడు అంటాం దేవుడితో, అయ్యా ఇంకా చాలయ్యా, ఇంకా నేను నడవలేనయ్యా, ఇంకా చాలయ్యా, నా జీవితాన్ని నేను ముగిస్తాను. గడిచిన దినాల్లో కూడా మనం చదువుకున్నాం కదా, ఏలియా ఒక మస్తకి వృక్షం దగ్గరికి వెళ్ళి, బదరి వృక్షం కిందకు వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడంట? అయ్యా ఇక చాలయ్యా, నన్ను నా ప్రాణాన్ని తీసుకోమని ప్రార్థిస్తా ఉన్నాడు. కానీ దేవుడు అతన్ని దర్శించి, నీకు శక్తికి మించినటువంటి ప్రయాణము నేను సిద్ధపరిచాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు అలసి ఉన్న వారి యొక్క ప్రాణమును దేవుడు ఏం చేయబోతున్నాడంటే తృప్తిపరచబోతున్నాడు. ఈ సందేశాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఈరోజు ఈ భూమి మీద చాలా మంది నివాసం చేస్తున్నారు. నివాసం చేసే వారి యొక్క బ్రతుకులన్నీ కూడా ఎలా ఉన్నాయి అంటే, చాలా సంపాదించుకుంటున్నారంట, కడుపారా తింటున్నారంట, కడుపారా త్రాగుతున్నారంట. అయినప్పటికీ వారు చెప్పేటువంటి మాట ఏమిటో తెలుసా? మాకు మా జీవితాలలో తృప్తి లేదంటున్నారంట. ఏమి లేదంటండి? తృప్తి లేదంట.
దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ఆయన ఈ రాత్రి నీ జీవితంలోనికి తృప్తిని తీసుకొని రాబోతున్నాడు. నీవు అనుకుంటున్నావు, నా జీవితంలో సంతృప్తి లేదు, నా జీవితము అలసిపోయింది, నా జీవితము ఎక్కడో నిరాశ నిస్పృహల గుండా నడిపించబడుతుంది అని నీవు వేదనతో ఉన్నావేమో, నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆలోచన చేయి. ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలీలందరినీ గూర్చి కూడా వారు చెరలో ఉన్నప్పుడు, వారు బందీలుగా ఉన్నప్పుడు వారిని దేవుడు నడిపిస్తున్నటువంటి విధానములు అనేక విధానములు ఆ దేవుడు వారితో మాట్లాడుతున్నారు. మీ ప్రాణములు అలసిపోయాయి, అయితే అలసిపోయిన వారి యొక్క ప్రాణములన్నిటినీ కూడా నేను ఏం చేయబోతున్నాను? తృప్తిపరచబోతున్నాను. చూడండి, మూడు విషయాలు మరలా మీ ఎదుట నేను పెట్టడానికి ఇష్టపడుతున్నాను. మొదటి విషయం ఏమిటంటే, ఎవరు తృప్తిపరచబడరు. ఈరోజు ఈ లోకంలో చాలామందికి అన్నీ ఉన్నప్పటికీ ఏముండదంట? తృప్తి ఉండదు. ఎవరెవరు తృప్తిపరచబడరు, ఇది మొదటి విషయం. రెండవదిగా దేవుడు ఎవరిని తృప్తిపరుస్తాడు. మూడవదిగా దేవుడు దేనితో మనల్ని తృప్తిపరుస్తాడు. చూడండి, మూడు విషయాలు నాతో కలిసి చెప్పగలరా? ఎవరికి తృప్తి ఉండదు చెప్పండి నాతో కలిసి. ఎవరికి తృప్తి ఉండదు అనేటువంటి విషయం. రెండవదిగా ఈరోజు లోకంలో చాలామంది జీవిస్తున్నప్పుడు కొంతమంది మాత్రం తృప్తిగా ఉంటారు. వారు తృప్తిగా ఉండడానికి కారణం ఏమిటి అనేటువంటి విషయం. మూడవదిగా దేవుడు మనలను దేనితో తృప్తిపరుస్తాడు అనేటువంటి మూడు విషయాలు నేను మీ ఎదుట పెట్టి నేను క్లుప్తంగా నా మాటలు నేను ముగిస్తాను. చూడండి, మొదటి విషయాన్ని ఆలోచన చేస్తే ఎవరికి తృప్తి ఉండదు, ఎవరో జీవితాలలో వారు తృప్తి కలిగి ఉన్నాము అని చెప్పలేరు. చూడండి, వారి యొక్క ముఖాలు ఎప్పుడు కూడా వికారంగానే ఉంటాయి. కానీ దేవుడు మనకేమిచ్చాడంట? చిరునవ్వు ఇచ్చాడు. దేవుడు ఏమిచ్చాడు మనకు? చిరునవ్వు ఇచ్చాడు. ఆనందగానములతో మనము నడిపించబడడానికి కష్టములు గుండా, నష్టములు గుండా, శ్రమలు గుండా మనము నడిపించబడుతున్నప్పటికీ మన ముఖములో చిరునవ్వును దేవుడు చెరగిపోనివ్వడు. ఆస్తులు కాదంట ప్రాముఖ్యం, అంతస్తులు కాదంట ప్రాముఖ్యం, బంధు బలగం కాదంట ప్రాముఖ్యం, ఐశ్వర్యం కాదంట ప్రాముఖ్యం, సంపదలు కాదంట ప్రాముఖ్యం. మన ముఖములో ఉండేటువంటి చిరునవ్వు ఏదైతే ఉన్నదో ఆ చిరునవ్వే మనకు ఆరోగ్యమునివ్వబోతూ ఉంది. ఎంతమంది నమ్ముతున్నారు? ఈరోజు చాలామంది అర్ధాంతరంగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఎందుకో తెలుసు కూడా చెప్తారు, అప్పుడప్పుడు నవ్వుతేనంట మంచిదంట. అయితే ఈ నవ్వులో కొన్ని రకాలైనటువంటి నవ్వులు ఉన్నాయనుకోండి. ఎటకారపు నవ్వులు అంటే ఏ నవ్వులు? ఎటకారపు నవ్వులు అంట. ఈ నవ్వులో కొన్ని రకములైనటువంటి నవ్వులు, అసూయతో కూడినటువంటి నవ్వులు అంట, ఇతరులను పడగొట్టడానికి నవ్వేటువంటి నవ్వులంట, ఇతరులను పాడు చేయడానికి, యవన స్త్రీలు యవన బిడ్డలను పాడు చేయడానికి నవ్వేటువంటి నవ్వులు ఉంటాయి.
కానీ దేవుడు మనకిచ్చినటువంటి నవ్వు ఏమిటో తెలుసా? అందరి జీవితాలను కూడా బాగు చేసేటువంటి నవ్వు. మనం నవ్వడం ప్రారంభిస్తేనంట వారు అనుకుంటారంట, ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు అంటే వీరి యొక్క దేవుడు వీరికి కలుగు చేసినటువంటి నవ్వు ద్వారా. ఏంటంట? వీరి దేవుడు వీరికి కలుగు చేసినటువంటి నవ్వు ద్వారా వారు అనుకుంటారంట, వీరికి కారు లేదు, వీరికి బంగళాలు లేవు, వీరికి మంచి మంచి వస్త్రాలు లేవు, కానీ ఎప్పుడూ సంతోషంగానే ఉంటున్నారు. దీని కారణం ఏంటంట? దేవుడు మనకు కలుగు చేసినటువంటి నవ్వు ఇతరులు మన ఎదుటి నుండి దొంగిలించలేరు. అపవాది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, ఎందుకు ఈమె ఎంత సంతోషంగా ఉందని. అపవాది చాలాసార్లు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, ఎందుకు ఈయన ఎంత సంతోషంగా ఉంటాడని. కానీ మన ఎదుట నుండి నవ్వును దొంగులించుట ఎవ్వరికి సాధ్యం కాదు. అది ఎవరిచ్చినటువంటి నవ్వు అంట? దేవుడిచ్చినటువంటి నవ్వు. చూడండి, మొదటి విషయం ఎవరికి తృప్తి ఉండదు అంటే హోషియా గ్రంథం. హోషియా గ్రంథాన్ని మనం చదువుకున్నట్లయితే నాలుగవ అధ్యాయము పదవచనం, నాలుగవ అధ్యాయము పదవచనం, వారు యెహోవాను లక్ష్య పెట్టుట మానిరి గనుక వారు భోజనము చేసినను తృప్తి పొందకయుందురు, వ్యభిచారము చేసినను అభివృద్ధి పొందకయుందురు. వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసము పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడిరి అనేటువంటి విధానం ఇక్కడ రాస్తున్నాడు. చూడండి, ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి విధానం ఏమిటంటే, వారు భోజనం చేసినా వారికి ఏముండదంట? తృప్తి ఉండదంట. కడుపారా తిన్నప్పటికీ కొంతమందికి ఆకలి తీరదండి. మీరు ఆలోచన చేయండి. మరి అదొక రోగం, ఏం చేయమంటారు? అదొక రోగం. ఎంత తిన్నా ఏం పోదంట? ఆకలి పోదు. మీరు ఏమన్నా పెట్టండి వాళ్ళకి, ఘనంగా వండి పెట్టండి, మీ ఇంటికి పిలవండి వారిని. వారి మనస్సులో ఉండేటువంటి ఆలోచన ఏంటో తెలుసా? వీళ్ళ మీద ఏదో ఒక నేరం వేసి వెళ్ళిపోవాలి, ఏదో ఒక విధంగా వీళ్ళని మభ్య పెట్టాలన్నప్పుడు మంచి మంచి వంటలు వండి పెట్టినా వారు అంటారు ఉప్పు తక్కువయింది. నువ్వు మరలా చూస్తావు ఉప్పు ఎక్కడ తక్కువయిందంటే సరిపోతుంది, అంతా సరిపోతుంది అంటే వారికి ఏం లేదంట, ఏం లేదు, వంకలు పెట్టాలి, తృప్తి లేదు. కానీ మన జీవితాలలో మనం తృప్తి కలిగి ఉండడం నేర్చుకున్నాం అనుకోండి, సద్దన్నం తిన్నా దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు మొదటి విషయం ఏమిటంటే, యెహోవాను ఎవరైతే లక్ష్య పెట్టరో వారికి ఏముండదంట? తృప్తి ఉండదంట. కడుపారా తింటానే ఉంటారంట. డాక్టర్ కూడా అంటారు అప్పుడప్పుడు కొంచెం తగ్గిస్తే బాగుంటుందేమో. ఏం చేయమంటారండి, ఎంత తిన్నా ఏం లేదు, తృప్తి లేదండి. అందుకే బిర్యానీకి పెడుతున్నారు పేరు ఏంటో తెలుసా? తృప్తి బిర్యానీ. అయినా బిర్యానీ తిన్న తర్వాత కూడా ఏం లేదు మనకు. ఎందుకు అంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి ఏం చేయట్లా? లక్ష్య పెట్టట్లా.
ఎన్ని మంచి పదార్థములు మన ఇంట ఉన్నప్పటికీ మనకు తృప్తి ఎందుకు ఉండట్లేదంటే కీర్తనకారుడు కూడా అంటాడు, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే యెహోవా మందిర ఆవరణములో నివసించుట మేలంటాడు. చూడండి, ఎక్కడ నివసించకూడదంట? భక్తిహీనుల గుడారములు ఏముంటాయి తెలుసా? మంచి మంచి భోజన పదార్థాలు. కోరహ కుమారులు అంటున్న మాట, భక్తిహీనుల గుడారములో అతిథిగా ఉంటే వారు ఎంత బాగా చూసుకుంటారో, అయినప్పటికీ అక్కడ కాదు నా నివాసము, ఎక్కడ నా నివాసమో తెలుసా? దేవుని యొక్క మందిర ఆవరణములో ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. భోజన పదార్థాలతో ఎంతకాలం అని మన జీవితాన్ని కొనసాగిస్తాం? లేదు. తినే వయసు ఉన్నప్పుడంట తినడానికి ఆహారం ఉండదంట. వయసు అంతా అయిపోయిన తర్వాత డబ్బులు సంపాదించుకుంటామంట. సంపాదించుకున్న తర్వాత ఫలానాది తిందామని అనుకుంటే షుగర్ వస్తుందంట, బీపీ వస్తుందంట, అల్సర్ వస్తుందంట. ఇవన్నీ వచ్చిన తర్వాత డాక్టర్ అంటారు, నువ్వు తినడం మాని. ఇదేమా ఈ రోగం? అన్నీ సంపాదించుకున్న తర్వాత ఇలా ఉంటుంది అంటే పరిస్థితి అలాగుంది. ఆలోచన చేయండి. తినడానికి మనకు అవకాశం ఉన్నప్పుడు డబ్బులు ఉండవు. అన్నీ సంపాదించుకున్న తర్వాత తిందాం అనుకుంటే ఆరోగ్యం ఉండదు. అయితే ఎవరైతే యెహోవాను లక్ష్య పెడతారో వారిని దేవుడు ఖచ్చితంగా ఏం చేయబోతున్నాడో తెలుసా? నీవు కొంచెము తిన్నా నీవు సంతృప్తితో నీ జీవితాన్ని కొనసాగిస్తా. యెహోవాను లక్ష్య పెట్టని వారిని గురించి రాస్తున్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయము మూడవ వచనం. హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయం మూడవ వచనం. అక్కడ చాలా మంచి విషయాన్ని వ్రాస్తున్నటువంటి విధానం మనకు కనబడుతూ ఉంది. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తనము మీకు కొంచెమే పండినను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. చూడండి, చాలా మంచిగా మాట్లాడుతున్నాడు. రెండవ విషయం ఏమిటంటే, ఎవరికి తృప్తి ఉండదంటే దేవుని యొక్క మందిరమును గూర్చి ఆలోచన ఉండని వారికి. దేవుని యొక్క మందిరం అంటే చాలా మందికి ఆలోచన ఉండదండి. దేవుని మందిరం పాడైపోయినప్పుడు ఆ మందిరాన్ని కట్టించుకోవాలో లేకపోతే ఆ మందిర పని కొరకు సహాయపడాలో అనేటువంటి ఆలోచన చాలా మందికి ఉండదు. ఇక్కడ అంటున్నాడు, మందిరం పాడైపోయిందంట. దేవుడు సొలొమోను చేత కట్టించబడినటువంటి మందిరం నెబుకద్నెజరు అనేటువంటి ఒక రాజు ద్వారా ఆ మందిరం అంతా కూడా హస్తగతమైపోయింది.
ఇప్పుడు ఇక్కడ ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు శరంబి ఉన్న ఇండ్లలో ఏం చేస్తున్నారంట? కాపురాలు చేస్తున్నారు. కానీ దేవుని మందిరమును గూర్చినటువంటి చింత ఎవ్వరికీ లేదో. ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఆలోచన చేయండి. మీరు విత్తనములు విత్తినను ఏమి లేదంట, ఫలింపు లేదంట. కొంచెమే కడుపారా తినినా మీకేమి లేదంట, తృప్తి లేదంట. పానం చేసినా మీకేమి లేదంట, దాహం తీరదంట. దుప్పటి కప్పుకున్నా ఏమాగదు, చలి ఆగదు. మరి ఇంకెందుకు దుప్పటి కప్పుకోవడం? ఆలోచన చేయండి. చిన్న ఆలోచన మన హృదయాల్లో ఉండాలి. అంటే పరిస్థితి ఎలా అయిపోతూ ఉందంటే, మనము దేనినైతే ఆశ్రయిస్తున్నామో, దేనినైతే ఆధారం చేసుకుంటున్నామో ఆ ఆధారమే మన ఎదుటకు వచ్చినప్పుడు మనకు ప్రతిఫలం లేకుండా చేసేస్తుంది. దుప్పడానికి ఒక మాట గుర్తొచ్చిందండి, ఎక్కువగా నేను వినేవాడిని. నక్క అనుకుందంట చలికాలంలో, ఆ చలి తట్టుకోలేక దుప్పటి కొనుక్కుందామని ప్రతిరోజు అనుకుండేదంట. ఉదయం అయిపోయేసరికి ఎండ ఎక్కువ వచ్చేసేదంట. ఎండ వచ్చేసిన తర్వాత ఆడుతూ పాడుతూ చలాకీగా తిరిగేస్తూ వచ్చేసేదంట. అయిపోయిన తర్వాత మళ్ళా రాత్రి ప్రారంభమయ్యిందంట. విపరీతమైన చలి అంట. ఏంటంట? విపరీతమైన చలి అంట. మరలా ఈ చలి తట్టుకోలేక పొద్దుట అవ్వగానే ఎలాగైనా ఏం కొనుక్కోవాలా? దుప్పటి కొనుక్కోవాలా. మరలా ఎండ వచ్చేదంట. ఎందుకు ఈ దుప్పటి? చూడ, ప్రతిరోజు ఇదే విధానంలో. ఈ మాట నేను ఎందుకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను అంటే, వారు దుప్పటి కప్పుకున్న వారికి ఏం ఆగలేదంట, చలి ఆగలేదు. విత్తనములు వేసినా కొంచెంగానే ఒక ఎకరం భూమికి ఎన్ని బస్తాలు పండుతాయండి బావగారు? ఎకరం భూమికి పాపం ఆయన వేసారులేండి విత్తనాలు గడిచిన దినాల్లో. ఎన్ని బస్తాలండి ఎకరం భూమికి? ముప్పై నలభైయా? ముప్పై నలభై. అమ్మో లెక్కలు వచ్చేసాయి, దేవుని స్తోత్రం. ముప్పై నలభై పండుతాయి. ఇప్పుడు ఆ ఎకరం భూమిలో పది బస్తాలు కోయడమే కష్టం. చూడండి ఎంత నష్టం చేకూర్చబడుతుందో. పది బస్తాలు చేతికి రావడమే కష్టం. కడుపారా తింటున్నారంట కానీ తృప్తి లేదంట. పానం చేస్తున్నారు కానీ తృప్తి లేదంట. ఎందుకు తృప్తి లేదు అంటే అక్కడ ప్రాముఖ్యంగా అంటున్నాడు, దేవుని మందిరమును గూర్చినటువంటి ఆలోచన మీ హృదయాలలో నుండి పోయింది. శరంబి ఉన్నటువంటి గృహాలలో మీరు నివాసం చేస్తున్నారు. దేవుని మందిరం పాడైపోయిందని ఒక్కరికి చింత లేదు. ఆయనను ఆరాధించుకోవడానికి ఒక స్థలం కావాలి అనేటువంటి ఒక్కరికి చింత లేదు. ఎంత దౌర్భాగ్య స్థితి ఆలోచన చేయండి. దేవుని మందిరాన్ని లక్ష్యం చేయని వారికి ఏముండదంటండి? తృప్తి ఉండదంట. తర్వాత మూడవదిగా దేవుని యొక్క మాటలు మనం చదువుతూ ఉన్నప్పుడు మీకా గ్రంథం ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనం. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం.
మీరు భోజనము చేసినను, నీవు భోజనం చేసినను నీకు తృప్తి కానేరదు, నీవెప్పుడు పస్తుగానే ఉందువు, నీవేమైనా తీసుకొని పోయినను అది నీకుండదు, నీవు భద్రము చేసుకొని కొనిపోవు దానిని దోపుడు దోపుడికి నేను అప్పగింతును. నీవు విత్తనములు విత్తుదువు గాని కోయకయుందువు, ఒలీవ పండ్లను ద్రాక్ష పండ్లను త్రొక్కుదువు గాని తైలము పూసకయు ద్రాక్షారసము పానము చేయకయు ఉందువు అనేటువంటి మాట రాస్తున్నాడు. పదహారు వచనంలో అంటాడు. దీనికి కారణం ఏమిటో తెలుసా? విత్తనాలు వేసినా ఫలింపు లేదంట, కడుపారా తినినా తృప్తి లేదంట. దీనికి కారణం ఏమిటంటే మూడవ కారణాన్ని జ్ఞాపకం చేస్తాడు పదహారవ వచనంలో. ఏలయనగా మీరు ఒమ్రీ నియమించిన కట్టడలను ఆచరించుచు అహాబు ఇంటి వారు చేసిన క్రియలన్నిటినీ అనుసరించుచు వారి యాచనలు బట్టి నడుచుకొనుచున్నారు గనుక నా జనులకు రావలసిన అవమానము మీరు పొందగా మిమ్మును భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులుగాను చేస్తాడంట దేవుడు. చూడండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎందుకు అంటే మూడవ కారణము అన్యుల ఆచారములను అభ్యసింపడం. ఒమ్రీ కొన్ని ఆచారములను ప్రజల్లోకి తీసుకొని వచ్చాడంట, కొన్ని మూఢనమ్మకాలను ప్రజల్లోకి తీసుకొచ్చాడంట. అహాబు అనేటువంటి రాజును గూర్చి మనం వింటున్నాం. ఇతడు ఇశ్రాయేలీయుల రాజుల్లో ఎనిమిదవ రాజు అండి. బహు క్రూరుడైనటువంటి రాజు, ప్రజలందరినీ కూడా విగ్రహాల వైపు తిప్పినటువంటి రాజు, ప్రజలందరినీ కూడా చెడుతనం వైపు తిప్పినటువంటి రాజు. ఇతని చెడుతనమే సరిపోదన్నట్లుగా తన భార్య కూడా ఇతన్ని ప్రేరేపించి అనేక మందికి నష్టకరంగా వీరిరువురు కూడా ఉన్నారు. అతని భార్య ఎవరు చెప్పగలరా? యెజెబెలు అనేటువంటి స్త్రీ. ఆమె ఆనాటి పరిస్థితులను బట్టి కొనసాగినప్పుడు అనేక మంది హృదయాలను కృంగదీసిందండి. అనేక మంది దైవ సేవకుల్ని కత్తి చేత హతం చేసింది. వీరిరువుని గురించి చెప్తున్నాడు, సంఘములోనికి ప్రజల్లోనికి అనేక రకములైనటువంటి ఆచారములు తీసుకొని వచ్చేసారంట. ఎవరికి తృప్తి ఉండదంటండి? మనుష్యులు పెట్టేటువంటి ఆచారములు పాటించే వారికి తృప్తి ఉండదంట. మనుష్యులను నియమించేటువంటి ఆచారములు పాటించే వారికి తృప్తి ఉండదంట. వారు విత్తనాలు వేస్తారు కానీ ఫలింపు ఉండదంట. కడుపారా తింటారు కానీ తృప్తి ఉండదంట. వారు ఏం చేసినప్పటికీ వారి యొక్క జీతమంతా కూడా చినిగిన, నాతో కలిసి చెప్పండి, చినిగిన సంచిలో వేసినట్టుగా. కానీ కీర్తనకారుడు అంటున్నాడు కదా, నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. చెప్పలు కూడా దేవునామాన్ని మహింపరచాడు. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వేం చేస్తావు? అనుభవిస్తావు. కానీ కొంతమంది జీవితాలను ఆలోచన చేస్తే ఎంత సంపాదించినా ఎక్కడంట చినిగిన సంచిలో వేసినట్టుగా. సంపాదించడం గొప్ప కాదంట, సంపాదించుకొని దాన్ని నిలవబెట్టుకోవడం గొప్ప అంట. ఆలోచన చేయి.
ఈరోజు ఎంత సంపాదించావని కాదు, సంపాదించుకున్న దానిలో ఎంత నీకు ఉపయోగపడుతుంది, సంపాదించుకున్న దాన్ని ఎంత నీవు నిలవబెట్టుకుంటున్నావు, సంపాదించిన ద్వారా ఎంత అభివృద్ధి పొందగలుగుతున్నావు అనేటువంటి విషయాన్ని నీవు ఆలోచించగలిగితే నీవు సంపాదించింది కొంచెం అయి ఉండొచ్చు, కానీ ఆ కొంచెములోనే నీవు దేవునికి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. హల్లెలూయా. ఆలోచన చేయండి. మూడవది ఎవరికి తృప్తి ఉండదంట? ఎవరికి తృప్తి ఉండదు కంట? మనుష్యులు నియమించినటువంటి ఆచారములను పాటించే వారికి. చూడండి, రెండో విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎవరి తృప్తి, ఎవరు తృప్తి పడతారు, ఎవరు తృప్తిగా ఉంటారు, ఎవరు సంతృప్తితో వారి యొక్క జీవితాలు కొనసాగిస్తారంటే మొదటి విషయం నేను చెప్తా ఉన్నాను. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనం. ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు. చూడండి, మొదటగా ఎవరు తృప్తి కలిగి ఉంటారు అంటే ఎవరు యందు భయభక్తులు ఉండాలండి? ఎవరు యందు? గడిచిన దినాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మనుష్యులకు అనేక విధములైనటువంటి భయాలు ఉన్నాయి, కానీ ఎవరిని గురించి భయం లేదంట? దేవుడంటే భయం లేదు. ఎందుకు భయం లేదు అంటే మీరు వెంటనే అంటారు, దేవుడు కరుణా సంపన్నుడు. దేవుడు ఎవరంట? కరుణా సంపన్నుడు, ప్రేమామయుడంట. దేవుడు అనగా మంచివాడు అనేటువంటి సంబోధన మనం ఆయనకి ఇస్తాం. కాబట్టి మనం ఎన్ని వెర్రి వేషాలు వేసినా దేవుడు ఏం చెయ్యడు అనేటువంటి నిశ్చంత మనకు ఉండిపోయింది. కాబట్టి మనం దేవునికి ఏం చేయట్లేదంట? భయపడట్లేదంట. గడిచిన దినాల్లో మా పరిచర్యలు కూడా నేను జ్ఞాపకం చేశాను. భయానికి భక్తికి ఉండేటువంటి తేడా ఏమిటంటే, ఒక దొంగ ప్రార్థన చేస్తున్నాడంటే ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? ఈరోజు నేను వెళ్ళినటువంటి ప్రయాణంలో నీవు నాకు క్షేమాన్ని ఇస్తే నేను చేసేటువంటి దొంగతనం అంతా కూడా ఫలభరితంగా జరిగింది అనుకో, క్షేమంగా జరిగిందనుకో, నేను నీకు దశంభాగం ఇస్తానని చెప్పాడండి దేవునితో. ఎవరు చేస్తున్నారు ప్రార్థన? దొంగ చేస్తున్నాడు. విపరీతమైన భక్తి ఉందండి. ఆలోచన చేయండి. భక్తి లేనివాడు ప్రార్థన ఎందుకు చేస్తాడండి? దేవుడంటే భక్తి ఉంది, దేవుడంటే నమ్మకం ఉంది, కానీ భయం లేదు. భయం లేదు కాబట్టి తన వృత్తి చెడుగా ఉన్నప్పటికీ, అది ఇతరులు పాడు చేసేదిగా ఉన్నప్పటికీ, అది ఇతరులకు నాశనకరంగా ఉన్నప్పటికీ ఏమంటున్నాడో తెలుసా? అయ్యా, నీవు నన్ను దీవిస్తే నేను చేసేటువంటి దొంగతనం అంతా కూడా దీవెనకరంగా జరిగిందనుకో, ఒక లక్ష రూపాయలు వస్తే పదివేలు నీకు వచ్చి ఏం చేస్తాను? చేస్తా. ఒక వడ్డానం దొంగిలించాను అనుకో, కాసులు వేరట్టుకుని వెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చేస్తా. ఒక పది ఉంగరాలు దొంగిలించాను అనుకో, ఒక ఉంగరం పట్టుకెళ్ళి పాస్టర్ గారు. ఎవడు దొంగ చేస్తున్న ప్రార్థన. ఈయనకి భక్తి ఉందంటారా, భయం ఉందంటారా? దేవుని యొక్క వాక్యం అంటుంది భయముతో కూడిన భక్తి కావాలంట. అన్యజనులందరూ కూడా ఏమండి భక్తి